Welcome to JP News.
తమ గ్రామంలో ఉపాధి హామీ పథకం అక్రమాల పుట్టగా మారిందని డక్కిలి మండలం అముడూరు గ్రామస్తులు మండల కార్యాలయం ముందు నిరసనకు దిగారు. క్షేత్ర సహాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. గ్రామాల్లో లేని వారు, ఉద్యోగాలు చేస్తున్న వారి పేర్లు నమోదు చేసి నిధులు దోచుకుంటున్నారు. ఫోటోలు మార్ఫింగ్ చేసి నగదు స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. క్షేత్ర సహాయకులను ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని ఎంపీడీఓకు వినతి పత్రం అందించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
నీ పేరు, ఊరు చెప్పు.
వెంకటాద్రి, అముడూరు. ఉపాధి హామీ పనులు చాలా దారుణాలు చేసేది 80 మంది అయితే 150 పేర్లు. ఊర్లో ఉండే వాళ్ళు చేసుకునేది రూపాయి, బయట ఉండే వాళ్ళకి 10 రూపాయలు. ఈ వాటం అకౌంట్లో వేసుకుని తీసుకుని తినేస్తున్నారు జనాలు. అదేంటంటే దిక్కు చోటు చెప్పుకోబోంటున్నాడు. అదే నాకు తెలిసిన న్యాయం. నేను అడిగిన అన్నన్నీ అన్నాడు వాడు, ఇది తెలిసి చెప్పుకోబోని. నేను అందుకే ఇప్పుడు మీకు వీటికి చెప్తున్నా.
ఎక్కడెక్కడ ఉంటే ఎక్కడెక్కడ వేస్తున్నారు?
ఎక్కడెక్కడ జాబులు చేసే వాళ్ళకి, IT జాబులు చేసుకునే వాళ్ళకి వేస్తున్నారు.
ఎవరికి వేస్తున్నారు? ఎవరు వాళ్ళు?
ఊళ్ళో సాఫ్ట్వేర్ జాబులు చేసే ఎక్కడెక్కడ పనులు చేసుకునే వాళ్ళకి వేస్తున్నారు.
సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు
మీకు ఆడ ఎవిడెన్స్ ఉంది, మీకు ఆడ ఎవిడెన్స్ ఉంది కదా, లిస్ట్
ఉంది, చూపించి లిస్ట్ కూడా
చూపించాను. పేపర్
పేపర్ అది కాదు, అది తీసేసి ఊరిని అటు చూపించాలి అంతే.
చూపించాను.
నువ్వేం పర్లేదు, ఉండండి.
ఇదే లిస్ట్,
చెప్పు.
ఇదే లిస్ట్ చెక్ చేసుకోండి ఒకసారి.
చెప్పు.
అంతే అంతే ఇంకా చెప్పాల్సిందే లేదు. ఇదే జరిగింది, ఇది వాస్తవం జరుగుతా ఉన్నది. వాడు మీ దిక్కు చోటు చెప్పుకోమంటున్నాడు.
మీకు ఎన్ని రోజులకి వేస్తారమ్మా?
అధికారులు చెప్పినాము.
నా పేరు పాపయ్య, అముడూరు నుంచి మాట్లాడుతున్నాను. గతం 6 నెలల నుంచి మేము ఉపాధి హామీ కింద పనులు చేసుకుంటున్నాము. ఈ 6 నెలల నుంచి చేస్తున్నామే కానీ మాకు మస్టర్ పెడుతున్నాను అంటున్నాడు, పై డబ్బులేమో పడేదిలే. ఏమిరా డబ్బులు పడలేదని అడిగితే పడతాయి, అది వదల్లా ఇది వదలలేదని అంటున్నాడు. కానీ మేము అది ఇప్పటిదాకా మేము ఆలోచన చేసుకొని చూసుకోవాలా. మాకు 10 రూపాయలు పడితే బయట ఉండూరు నుంచి బయట వెళ్ళిపోయిన వాళ్ళంతా జాబులు చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, వాళ్ళకి 20,000, 30,000, 25,000, 15,000 ఈ చొప్పున వాళ్ళకి పడుతున్నది. మాకు 100 రూపాయలు కూడా పడటంలే. కానీ అది అడిగితే ఏం రా ఈ మాదిరి మా పడలేదంటే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోకండి, ఇది మీకు ఎవరు చేస్తారో న్యాయం చేసుకోకండి అని అంటున్నారు. కానీ ఇవన్నీ ఈ పొద్దు మేము చూసుకొని వచ్చి అధికారులకి ఇచ్చినాము. అధికారులకి ఇస్తే వాళ్ళకి న్యాయం చూస్తామని అంటున్నారే కానీ వాళ్ళు చేసేదిలే. అందుకని మేము వీడియో ద్వారా వాళ్ళకి సంప్రదించి మేము తెలియజేసుకొని మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే.
అమడూరు
4-5 నెలలుగా పనికి పోతున్నాము. ఒక్క రూపాయి అంటే పళ్ళ. మాకు న్యాయం చేయండి. పని చేసిన డబ్బులు వేరే, మమ్మల్ని ఫోటో తీసుకునేది వేరే వాళ్ళ పేర్లతో డబ్బులు పోతున్నాయి.
ఉపాధి పనుల్లో మాకు అక్రమాలు జరుగుతున్నాయి. మేము 10 మంది చేస్తే 20 మంది పేర్లు రాసుకునేది. మాకు అమౌంట్ పడాలంటే అమౌంట్ పట్టంలే, ఏదో రేపు పడుతుంది ఎల్లుండి పడుతుంది అంటున్నారు. బయట ఉండే వాళ్ళకంతా ఇది హెల్ప్ అయిపోయి వాళ్ళు కుమ్మక్కు చేసుకుని వేసేసుకుంటున్నారు. మాకు న్యాయం చేయాలా వీడియో వాళ్ళు. జాబ్ చేసే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి వీళ్ళకి పడతా ఉన్నాయి. అవి మాకు న్యాయం చేయాలి. మీరు వీడియో ద్వారా మాకు న్యాయం చేయండి.
మండలంలోని అముదూరు గ్రామానికి సంబంధించి ఉపాధి హామీ శ్రామికులు కొంతమంది వచ్చి ఈ వాళ్ళ గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరుగుతున్నాయని కంప్లైంట్ చేశారు. అది వాళ్ళ ముఖ్యమైన కంప్లైంట్ ఏమంటే, పనులకు రాని వాళ్ళని పనులకు వచ్చినట్టు మస్టర్లు వేస్తున్నారని, పనులకు వచ్చిన వాళ్ళకి వేజెస్ ఇవ్వటం లేదని వాళ్ళ ముఖ్య ఆరోపణ. అది మన మండలం ఏపీఓ గారిని, టీఏ కన్సర్న్ టీఏ గారిని పిలిపించి వాళ్ళ ముందరనే ప్రస్తుతానికి డిస్కస్ చేసాం ఇష్యూని. 1-2 రోజుల్లో గ్రామస్థ పంచాయతీలో APO plus EC and concerned TA వెళ్ళి అందరూ ఉపాధి హామీ శ్రామికులతో మీటింగ్ పెట్టి స్పష్టంగా వాళ్ళ సమస్య ఏమి, ఎవరు అమాదిర మస్టర్లు ఎందుకు అమాదిర వేస్తున్నారు, అసలు వేస్తున్నారా లేదా విచారించి, ఇప్పుడు అక్కడ field assistant, regular field assistant లేడు, అక్కడ మేటు ద్వారా పనులు చేపిస్తున్నాము. ఈ విషయమై ఎంక్వైరీ చేసి తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకొని తగు చర్యలు అతి త్వరలోనే తగు చర్యలు తీసుకొని ఈ సమస్య పరిష్కరిస్తాం. ఈ ప్రోగ్రాము సక్రమంగా పంచాయతీలో అమలయ్యే విధంగా చూస్తాం.